Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామన్నారు. ఇక 3వ తారీఖున అయితే కేబినెట్ మీటింగ్ అయితే ఉంది మన తెలంగాణలో. ఈ 3వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటామని, ఈ 3న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని పథకాలకు సంబంధించి కూడా అప్డేట్స్ అయితే రాబోతూ ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలు అయితే తెలుసుకుందాం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. చాలా చిన్న వీడియో ఇది, తప్పకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా 2500 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చింది. ఇప్పటికే కొన్ని పథకాలను అమలు చేయడం జరిగింది. ఇక ఇందులో ఇది ముఖ్యమైన పథకం అనమాట. ఈ 2500 రూపాయలు ఈ యొక్క పథకం కోసం మహిళలంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మహిళలందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm revanth reddy గారు నిర్ణయం తీసుకుని మహిళలకు అవకాశం కల్పిస్తారని కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ప్రజాపాలనలో ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. వారు చేసుకున్నటువంటి దరఖాస్తులను బట్టి వారికి అర్హుల జాబితా కూడా విడుదల చేయబోతున్నారు. ఇక ఈ అర్హుల జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో వారికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంక్రాంతి నుంచి ఈ యొక్క ప్రతి నెల 2500 రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.